పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ అడ్డాలో మున్సిపల్ సాధారణ సమావేశంలో పిఠాపురం పట్టణం municipal commissioner N Kanakarao, engineering DE D Bhavani Shankar పిడిగుద్దులు కురిపించుకోవడంతో సమావేశం రసాభాసగా మారింది. కొన్ని విషయాలపై కమిషనర్ మాట్లాడుతూ డిఈ సహకరించడం లేదని చెప్పడంతో వారిరువురు మధ్య మాటామాటా పెరిగి కొట్లాటకు దారితీసింది. కౌన్సిలర్లు ఇతర సిబ్బంది వచ్చి వారిని విడిపించారు. ఈ ఘటనపై ప్రజాప్రతినిధులు ముక్కున వేలేసుకుంటున్నారు. కమిషనర్ డిఈల మధ్య కోల్డ్ వార్ నడుస్తుంది.
కమిషనర్ గారు, కమిషనర్ గారు,